వర్షాకాలం వచ్చిందంటే చాలు దోమలు ఎగబడుతూనే ఉంటాయి. పగలు రాత్రి తేడా లేదు, కుడుతూనే ఉంటాయి. దోమల నుంచి రక్షణకు దోమతెరలు, కాయిల్స్, విద్యుత్ బ్యాట్లు అనేక రకాలుగా వాడుతూ ఉంటాం. అయితే ఇవేవి దోమల్ని సమర్థంగా ఎదుర్కోలేవు. అయితే కేవలం ఒక ఉంగరం ధరిస్తే చాలు, ఇక దోమలు పరార్. జర్మనీలోని మార్టిన్ లూథర్ యూనివర్సిటీ హలే విటన్బర్గ్ చెందిన పరిశోధకులు ఇలాంటి ఉంగరాన్ని కనిపెట్టారు. త్రీడీ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ ఉంగరాన్ని అభివృద్ధి చేశారు. కీటకాలకు దూరంగా ఉండే I R three five three five అనే ఒక పదార్థాన్ని దీనిలో వినియోగించారు. పరిశోధన వివరాలను ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ ఫార్మాస్యూటికల్స్లో ప్రచురించారు. బయోడిగ్రేడబుల్ పాలిమర్తో ఐఆర్ త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ను చుట్టి ప్రత్యేక త్రీడీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. ఉంగరం కీటకాలపై ఎంతసేపు ప్రభావం చూపిస్తుంది అనేది కూడా వివరించారు. ఆయా ప్రాంతాల స్వభావం, ఉష్ణోగ్రతలపై ఇది ఆధారపడి ఉంటుంది. తమ పరిశోధన కేవలం తొలి అడుగు మాత్రమేనని, ప్రజలకు అందుబాటులోకి రావాలంటే మరికొంత సమయం పడుతుందని, మరిన్ని ప్రయోగాలు జరగాల్సి ఉందని తెలియజేశారు. ఆ ఉంగరం అందుబాటులోకి వస్తే ఇక దోమలు పరార్.